Siddipet జిల్లా గజ్వేల్ ప్రభుత్వ దవాఖానలో శుక్రవారం ప్రపంచ రక్తదాతల దినోత్సవం రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సిద్దిపేట జిల్లా వైద్యాధికారి డాక్టర్ పుట్ల శ్రీనివాస్ మాట్లాడుతూ రక్తదానం మహాదానమని, రక్తదానం ద్వారా ఒక ప్రాణాన్ని రక్షించవచ్చు అని, ప్రతి ఒక్కరూ రక్తదానం చేయడం ద్వారా ఆరోగ్యంగా ఉండవచ్చు అని అన్నారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ ప్రభుత్వ దవాఖాన superintendent Sai Kiran, doctor Sridevi, doctor Srinivas, doctor Bhavani Sagar, Devasani Vasudev, Lions Club of Sneha అధ్యక్షులు Neti Srinivas, lion Narsimhulu, international Vysya federation నాయకులు నంగునూరు సత్యనారాయణ, కైలాస ప్రభాకర్, అంతునూరు శివకుమార్, బ్రాహ్మణపల్లి భిక్షపతి, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మన సిద్దిపేట జిల్లాలో గజ్వేల్ ఏరియా హాస్పిటల్లో మరి సిద్దిపేట డిస్టిక్ హాస్పిటల్లో బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ నిర్వహించడం జరుగుతుంది. దీని కాన్సెప్ట్ ఏంటంటే, యాక్చువల్గా రక్తం ఇవ్వడం వలన ఒక లైఫ్ సేవ్ చేయడం అనేది ప్రధాన ఉద్దేశం. బ్లడ్ ఇవ్వండి, హీరోలుగా నిలబడండి. ప్లస్ not only ఇది ఏంటంటే, ఈ రక్తము మనం ఈరోజు క్యాంప్ పెట్టడం ఒక ప్రధాన ఉద్దేశం. దాని మెయిన్ ఉద్దేశం ఏంటంటే రక్తం యొక్క ఇంపార్టెన్స్. ఒక రక్తం మన రిలేటివ్స్ లోపల ఏదైనా ఎమర్జెన్సీలో దొరకకపోతే లైఫ్ ఎంత క్రిటికల్గా ఉంటుంది అనే దానికోసం బ్లడ్ మనకు ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో బ్లడ్ స్టోరేజ్ కోసం ఇక్కడ ఆల్రెడీ గజ్వేల్ ఏరియా హాస్పిటల్ బ్లడ్ స్టోరేజ్ ఉంది కదా, బ్లడ్ స్టోరేజ్ ఉంది కాబట్టి మనకు అవసరం ఉన్నంత బ్లడ్ ఈరోజు టార్గెట్ 50 యూనిట్స్ పెట్టుకున్నాం ఇక్కడ డిస్టిక్ లోపల. సో ఇప్పటికే 25 మంది రిజిస్ట్రేషన్ అయ్యారు. మెయిన్ ప్రధాన ఉద్దేశం ఏంటంటే పబ్లిక్ లోపల అవేర్నెస్ క్రియేట్ చేయడం. ఏంటంటే కామన్గా చాలామందికి వాళ్ళ బ్లడ్ గ్రూప్ ఏందో తెలియదు. ఆ బ్లడ్ గ్రూప్ కూడా వాలంటీర్గా ప్రతి పిహెచ్సిలో ఈరోజు మొత్తం సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ప్రైమరీ హెల్త్ సెంటర్లో ఇక్కడ కానీ ఏరియా హాస్పిటల్ కానీ డిస్ట్రిక్ట్ హాస్పిటల్ కానీ బ్లడ్ గ్రూపింగ్ కూడా వచ్చిన వాళ్ళందరికీ చేయడం జరుగుతుంది. ప్లస్ ఈరోజు ఒక ప్లెడ్జ్ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఏంటంటే కంపల్సరీ నేను రక్తం ఖచ్చితంగా దానం ఇస్తాను లైఫ్లో. అంటే ఒక మినిమం ఏంటంటే జనరల్గా ఏంటంటే ఇయర్లో ఒకసారి ఇస్తే వాడు ఖచ్చితంగా హెల్తీగా ఉంటాడు. అంటే ఈ బ్లడ్ ప్రొడక్షన్ అనేది జరుగుతుంది. మన బ్లడ్ ఇవ్వడం వల్ల రక్తం పోయింది, వీక్నెస్ అవుతారనే కాన్సెప్ట్ కాకుండా మళ్ళీ న్యూ బ్లడ్ సెల్స్ ప్రొడక్షన్ అవుతాయి కాబట్టి రక్తం ఇస్తేనే ఆరోగ్యంగా ఉంటారు. ఇయర్లీ ఒకసారి ఇవ్వడం అనేది.
ప్రభుత్వ జిల్లా ఆసుపత్రి గజ్వేల్లో నా ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా ఒక బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మన ఈ కార్యక్రమానికి మనకి డిఎంఎన్హెచ్ఓ గారు కూడా వచ్చారు. అలాగే మన పిహెచ్సి మెడికల్ ఆఫీసర్స్ వాళ్ళందరూ కూడా వచ్చారు. సార్ చెప్పినట్టు ఇంతమంది కూడా మనకి ప్రతి ఒక్కరు కూడా మనకి ఎప్పుడో ఒకసారి అందరికీ బ్లడ్ అవసరం ఉంటుంది, రక్తం అనేది అవసరం ఉంటుంది. అపోహలు ఏం లేకుండా అదే రక్తం ఇస్తే మనము వీక్ అయిపోతాము, ఏదో మనకి రక్తహీనత వస్తుందని అట్లాంటి అపోహలు ఏం పెట్టకుండా సంవత్సరంలో 1-2 సార్లు రక్తం ఇస్తే మనకు కొత్త రక్తం మన బాడీలో తయారవుతుంది కాబట్టి అందరు హెల్తీగానే ఉంటారు. అట్లనే మీరు ఇంకొకరికి ప్రాణదాతగా నిలుస్తారు అవసరమైన సమయంలో రక్తం ఇచ్చినందుకు. సో ప్రతి సంవత్సరం ఇలాగే కండక్ట్ చేద్దామని అనుకుంటున్నాం. అలాగే దీనికి అందరికీ సహకరించిన అందరికీ thank you.
ప్రపంచ బ్లడ్ డోనర్ డే సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో సమైక్యంగా ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బంది మరియు లయన్స్ క్లబ్ మరియు ఇతర సోషల్ వెల్ఫేర్ ఆర్గనైజేషన్ అందరి తరఫున మా ప్రభుత్వ ఆసుపత్రి గజ్వేల్ నందు బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు జరిగింది. వాళ్ళందరూ కోఆపరేషన్తోనే ఇప్పటికీ 30 యూనిట్ల వరకు కలెక్ట్ అయింది. ఇంకా రావడానికి చాలామంది సిద్ధంగా ఉన్నారు. అలాగే ప్రతి ఒక్కరు రక్తం దానం చేయడం వల్ల మనకు అత్యవసర పరిస్థితుల్లో మిగతా వాళ్ళకు రక్తం అందివ్వడము, వాళ్ళ ప్రాణాలు కాపాడము, తర్వాత ఇంకో ప్రాణాన్ని మనం కాపాడమే కాకుండా ప్రాణాన్ని నిలపడం వల్ల మనకు ఎంతో లాభం చేకూరుతుంది. ఎవరైనా ఒకవేళ రక్తం ఇస్తే అపోహలు ఏమైనా ఉన్నాయి అని అనుకోవాల్సిన అవసరం లేకుండా ఎప్పుడైతే రక్తం దానం చేస్తామో 3 నెలల తర్వాత మళ్ళీ కొత్త రక్తం మళ్ళీ దానం చేయడానికి అవకాశం ఉంది. ఈరోజు మనం పేపర్లో చూసినట్టయితే ఒక్కొక్కరు.